హాయ్, నమస్తే, నేను మీ పోసిన నాగరాజు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితేనే, ఏదో ఒక విషయం మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఒక కుటుంబం బాగుపడాలంటే కుటుంబ సభ్యులందరూ కూడా కష్టపడాలి. ఒక పూర్ ఫ్యామిలీలోంచి వచ్చిన కుటుంబం బాగుపడింది అంటే ఎందరిదో కుటుంబ సభ్యులది కష్టం ఉంటుంది. కాబట్టి ఇంటిలో ప్రతి కుటుంబ సభ్యులందరూ కూడా కష్టపడడానికి ప్రయత్నం చేయండి, కష్టపడండి. కష్టపడితే మనకి కావాల్సిందంతా, మనకు కావాల్సిందని మనమే కొనుక్కోగలుగుతాం. ఒకళ్ళు సంపాదించుకుంటున్నారు, మనకు అది లేదు ఇది లేదు అని ఆలోచించి టైం వేస్ట్ చేసుకునే కంటే మన కుటుంబ సభ్యులందరూ కూడా మంచి ఆలోచనతో మంచిగా ప్లాన్ చేసి ఏదైనా వ్యాపారం పెట్టుకున్నా అందరూ కృషి చేసి అందరూ టైం కేటాయించుకుని ఆ వ్యాపారాన్ని డెవలప్ చేసే ఆ పనిలో ఉంటే ఆ వ్యాపారం దినదిన అభివృద్ధి చెందుతుంది. అట్లాగే ఆ వ్యాపారం అభివృద్ధి చెందలేదంటే మన కుటుంబ సభ్యులందరూ కూడా కష్టపడలేదని అర్థం. కష్టపడకపోవడం వలన మనం పెట్టుబడి పెట్టినదంతా నష్టం జరుగుతుంది. మన సంపాదనని వేరే వాళ్ళ చేతిలో పెట్టినట్టు అవుతుంది. కొంతమంది నిజాయితీ పరులు ఉంటారు మన దగ్గర పనిచేసేవాళ్ళు, కొంతమంది ఉండరు, దొంగలు ఉంటారు, మన సొమ్ము తింటానే ఉంటారు, మన ఎన్నుపోటు పొడుస్తారు. అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు. గల్లాని క్యాష్ని ఎవరి చేతికి అప్పచెప్పకూడదు. మన కుటుంబ సభ్యుల చేతిలోనే ఉండాలి. సో నష్టపోతాం. ఎన్నో వేలు పెట్టినా లక్షలు పెట్టినా నష్టపోయేది మనమే. ఒక తండ్రి ఏదైనా వ్యాపారం చేస్తున్నాడంటే ఆ తండ్రికి సహకరించాలి పిల్లలు. సహకరించకపోవడం వలన ఆ తండ్రి డిపెండ్ అవుతాడు. డిపెండ్ అయినప్పుడు వాడు చేసే పని నిజాయితీ పరుడు కాకపోతే వాడు చేసే పని ఇదే.
బెల్లాన్ని ఖాళీ చేస్తారు. మన కుటుంబ సభ్యులు, మన పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నప్పుడు మా నాన్న ఎవరి కోసం కష్టపడుతున్నాడు, ఎందుకోసం కష్టపడుతున్నాడు, ఇది మంది. మనం ఖాళీగా తిరిగితే ఏమొస్తుంది? మన ఖాళీగా తిరిగి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మనం చేతులు చాపుకునే కంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర టైం వేస్ట్ చేసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ కాలయాపన చేయడం వలన ఫ్యూచర్లో మనమే నష్టపోతాం. మనం అభివృద్ధి చెందాలంటే మనం జాబ్ అన్నా చేసుకోవాలి, మంచిగా చదువుకోవాలి, జాబ్ చేసుకోవాలి. లేదు చదువు లేదు, జాబ్ లేదు, ప్రతిరోజు నువ్వు క్రమం తప్పకుండా డైలీ పనికి వెళ్ళి వచ్చిన రూపాయిని జాగ్రత్తగా వాడుకుంటే కొద్ది రోజులు అయిన తర్వాత అయ్యే ఎన్నో డబ్బులు అవుతుంది. ఆ డబ్బులతో ఏదైనా వ్యాపారం చేసుకోవచ్చు. అలా ప్రతి ఒక్కరు కూడా కష్టపడిన సొమ్ముని పెట్టుబడిగా పెట్టి దాన్ని డెవలప్ చేసుకుని ఇలా లక్షలు కోట్లు బిజినెస్లు చేయడానికి కారణం అది. యూత్ పిల్లలు తెలుసుకోవాలి, మా తండ్రి ఏదో బిజినెస్ చేసుకుంటే డబ్బులు లేదు, మాకు లేవు, మా నాన్న లేదు, మా అమ్మ లేదు, మేము ఏం చేయాలన్నా మాకు డెవలప్ అవ్వాలంటే మాకు ఏమీ లేదు అని అనుకుంటారు పిల్లలు. అది చాలా తప్పు. కాబట్టి నేను పిల్లలకు చెప్పేది ఏంటంటే, తండ్రి ఇచ్చినా ఇవ్వకపోయినా, తండ్రి దగ్గర స్తోమతున్నా లేకపోయినా తండ్రి మీద బేసిక్ అవ్వకుండా కష్టపడడానికి అలవాటు పడండి, సంపాదించండి. ఆ ప్రతి రూపాయిని జాగ్రత్త చేసి ఏదన్నా వ్యాపారంలో కానీ ఇన్వెస్ట్మెంట్ చేయండి. వ్యాపారంలో లేదా చిన్న వ్యాపారాన్ని పెట్టి పెద్ద వ్యాపారం చేసుకోండి. చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుని ఛాయలు అమ్ముకున్న వాళ్ళే, చిన్న చిన్న దుకాణాలు పెట్టుకున్న వాళ్ళే, కర్రీ పాయింట్ పెట్టుకున్న వాళ్ళే, కొంతమంది హోటల్ పెట్టుకున్న వాళ్ళు ఎంతో మంది డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారు. కాఫీ పని చేసిన వాళ్ళు ఇవాళ బిల్డర్లు అయ్యారు. కూలి పనికి వెళ్ళి గంపలో మాలెత్తి కాఫీ పనికి వెళ్ళి లేబర్ పని చేసి మేస్త్రి అయ్యి మరి వాళ్ళు కొంతమంది బిల్డర్లు అయ్యి ఇవాళ ఎంతో గొప్పగా బతుకుతున్నారు. అది గొప్పగా బతుకుతున్నారంటే వాళ్ళ శ్రమ కష్టం ఎంతో ఉంటుంది, ప్లానింగ్ ఉంటుంది. ప్లానింగ్ చేసుకొని యూత్ పిల్లలకు చెప్పేది నేను, యూత్ పిల్లలకు చెప్పేది ఏంటంటే ప్లానింగ్ చేసుకుని కష్టపడండి, టైం వేస్ట్ చేయొద్దు. డైలీ పని చేసి డైలీ వచ్చే రూపాయిని అభివృద్ధి చేసుకునేట్టుగా ప్లాన్ చేసుకోండి. నేను చెప్పేది పిల్లలకు అది. తల్లిదండ్రులు ఇవ్వలేదని అని వాళ్ళని బాధ పెట్టద్దు. మీరేం చేస్తున్నారు అన్నది మీరు ఆలోచించుకోండి. మీరు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? ఈ వయసు వచ్చినాక, 20 సంవత్సరాలు వచ్చినాక, 18 సంవత్సరాల నుంచి మీ తల్లిదండ్రులు మీరు ఏం చేశారు? మీరు ఇంత పెద్దవాళ్ళు అవ్వడానికి వాళ్ళు ఎంత శ్రమించుంటారు, ఎంత కష్టపడి ఉంటారు, ఎన్ని ఇబ్బందులు పడి ఉంటారు అన్నది గ్రహించి తల్లిదండ్రులు వాళ్ళు ఉన్నదాంట్లో మీకు ఇస్తారు. లేకపోతే వాళ్ళ మీద ఆధారపడకుండా కష్టపడి మీరు పైకొచ్చి ఆ తల్లిదండ్రులను చూసుకోవాలని నేను మనవి చేస్తున్నా. యువకులకి, యూత్కి ముఖ్యంగా చెప్తున్నా, కొంతమంది చరిత్రను తీసుకోండి యువకులారా. కొంతమంది చరిత్ర తీసుకుని మీరు మీ బతుకును ప్రారంభించండి. మీరు ఎందుకు బాగుపడరు, మీరు ఎందుకు సంపాదించరు, ఎందుకు కోటేశ్వరులు ఎవరు అన్నది మీకు నేను గ్యారంటీ ఇస్తా. మీరు కష్టపడితే మీరు కోటేశ్వరులు అవుతారు, కష్టపడకపోతే ఏది రాదు. ఇది నా హెచ్చరిక, నా మాట. మా వీడియో నచ్చితేనే, ఏదో ఒక విషయం మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.